ఒక్క నిమిషం. పడుకుంటున్నాం, మాట్లాడుతున్నాం, చిన్న వర్క్ ఉంది. సో ఏది అడిగావు?
What is the difference between sincere and serious?
అంటే ఇప్పుడు నేను ఏ విషయం పట్ల సీరియస్గా లేను, though I'm doing many things. చాలామంది వస్తారు, కలుస్తారు, మాట్లాడతారు, పెయింటింగ్ వేస్తాను, వయలిన్ వాయిస్తాను, పుస్తకాలు రాస్తాను, ఇంటి పని కూడా చేస్తాను, ఏది తప్పించుకోవట్లేదు.
డిఫరెన్స్ ఏంటి అంటే సిన్సియర్కి సీరియస్కి?
సిన్సియారిటీ అంటేనేమో నువ్వు చేసే పని యొక్క ప్రాముఖ్యత గుర్తించడం. సీరియస్ అంటేనేమో డిస్ట్రాక్షన్స్ వల్ల నీ మైండ్ను ఫోకస్ చేయడం. సిన్సియారిటీలో డిస్ట్రాక్షన్ లేదు, సీరియస్నెస్లో డిస్ట్రాక్షన్ ఉంది, ఇన్వాలంటరీగా డిస్ట్రాక్షన్ ఉంది. అంటే నీ మనసు వేరే వాటి మీదకి వెళుతుంది, అటు పక్క వెళ్ళకూడదని ఒక పక్క బలంగా పెట్టడం వల్ల you are serious into some ఫోర్సబుల్గా enforced attention is seriousness.
ఫోర్సిబుల్గా.
ఒక విషయం సీరియస్గా నేను చూస్తున్నా అంటే వేరే దిక్కు నా మనసు పోకుండా నేను ఇటువైపు లాగడం అనమాట.
ఓకే.
సిన్సియర్ అంటే ఒక ప్లేఫుల్గా, హాయిగా, అసలు నీ మనసు పక్కకు పోవడమే లేదు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, నా మనసు పక్కకి వెళ్తుంది అనుకో, నేను సీరియస్గా మాట్లాడాల్సి వస్తుంది.
ఓకే. ఓకే. నార్మల్గా.
సో సిన్సియర్ అంటే ఏంది? నీ మైండ్ ఇక్కడే ఉంది. రెండోది, నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో దాని ప్రాధాన్యత నువ్వు గుర్తించావు, ఇన్ డెప్త్ అండర్స్టాండింగ్ కలిగింది, ఇది ఇంపార్టెంట్ నాకు అని తెలిసింది, then you are doing it. సీరియస్గా చేసేవాడు వేరే వాళ్ళ మీద కోప్పడే ప్రమాదం ఉంది.
ఓకే.
సిన్సియర్గా చేసేవాడు ఎవరి మీద ఏ గ్రడ్జ్ ఉండదు.
అది ఎట్లా తెలుస్తుంది?
నీ జీవన విధానంలో తెలుస్తుంది. ఇప్పుడు నేనున్నా ఇంత చేసినా నేను ఎప్పుడు ఎవరి మీద ఏ కంప్లైంట్ చేయను, ఎందుకంటే ఇక్కడ ఎవరు లేదని లేరు, నేను ఒక్కడే ఉన్నా.
ఒక్క కంప్లైంట్ కూడా.
No complaints. ఎందుకు కంప్లైంట్ చేయడం లే? అసలు కంప్లైంట్ చేయాలంటే ఎవడో ఉండాలి కదా, ఇక్కడ ఎవరు లేరు ఇక్కడ.
కానీ చుట్టుపక్కల.
అట్లా అనిపిస్తుంది నీకు. ఇప్పుడు రైల్వే స్టేషన్లో ఉన్నారు, బస్ స్టేషన్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు జనాలు, కానీ నీ మనసులో అక్కడ ఎవరు లేరు చూడు. So keep your mind empty all the time. ఇది అత్యంత ఆవశ్యకమైన విషయం. ఒకవేళ జీవితంలో ఆనందంగా ఉండాలనుకుంటే చదువుకోవడము, సర్టిఫికేషను, ఉద్యోగం ఇంపార్టెంట్ ఒక ఎక్స్టెంట్ వరకు, కానీ అత్యంత ఇంపార్టెంట్ ఏమిటి? నీ మైండ్లో ఎప్పుడు ఏది ఉండకుండా చూసుకోవడం. ఏ పని చేస్తే ఆ పని నీ మైండ్లోకి రావాలి, ఆ పని అయిపోగానే అది పక్కకు జరగాలి, and it should be empty.
అది సిన్సియర్, సిన్సియారిటీ.
Sincerity. Sincerity అనేది ఒక ప్లెజెంట్గా ఉంటుంది, సీరియస్నెస్ అనేది నిప్పులాగా ఉంటుంది.
Seriousness అనేది ఎప్పుడు వస్తుందంటే ఇది నా కంపల్సరీ, కంపల్షన్స్. సిన్సియారిటీ అనేది ఎప్పుడు వస్తుంది? When you understand the significance of something. Compulsion కాదు, అది ముఖ్యం. అందుకని లైఫ్లో సీరియస్నెస్ కంటే సిన్సియారిటీ చాలా ముఖ్యం.
ఓకే.
సీరియస్గా ఉన్నవాడు ఒకవేళ తను అనుకున్నది జరగకపోతే కోప్పడే ప్రమాదం ఉంది, వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేసే ప్రమాదం, మీ వల్లే నాకు జరగలేదు అట్లా. అది వ్యవస్థను కావచ్చు, వ్యక్తిగతం కావచ్చు, పక్కవాడిని కావచ్చు, భార్యను భర్తను కావచ్చు, ఏదో విధంగా. ఎందుకంటే డిస్ట్రాక్షన్ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఫోకస్ అంతా తీసుకొచ్చి ఒక మీద పెట్టాడు కాబట్టి ఒకవేళ తను అనుకున్నది మేనిఫెస్ట్ కాకపోతే because of you అంటాడు.
బలవంతంగా, ఫోర్సబుల్‌గా.
మీ కుటుంబం అంతా కూరగాయలు తెచ్చి అవి తెచ్చింది అమ్మ నాకు ఐఏఎస్ రాలే అంటాడు లాస్ట్.
హ్మ్.
అంటే ఇమ్మీడియట్గా he finds a reason.
హ్మ్.
Sincerity అంటే నాకు సాధ్యమైన ట్రై చేశానే, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అంటాడు,
హ్మ్.
ప్లెజెంట్గా ఉంటుంది అది. సో జీవితాన్ని సిన్సియర్గా లీడ్ చేయాలి, నాట్ సీరియస్గా.
ఓకే. నువ్వెప్పుడు సీరియస్‌గా లేవా?
2009కి ముందు చాలా సీరియస్గా ఉన్నా, 2009 తర్వాత ఒక్క క్షణం కూడా సీరియస్గా లేను.
లేవు.
Absolutely no.
ఏ విషయంలో?
ఏ విషయంలో ఇప్పుడు నా చుట్టూ ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నా నేను ఏ పని ఆపలే ఇప్పటివరకు. ఏదో కారణం ఉండాలి కదా.
హ్మ్.
నేను యూట్యూబ్ టాక్ చేస్తూనే ఉన్నా, పుస్తకాలు రాస్తూనే ఉన్నా, పెయింటింగ్ చేస్తూనే ఉన్నా. ఈరోజు పొద్దున ఒక పెయింటింగ్ లేదు, ఈరోజు సాయంత్రం ఒక పెయింటింగ్ ఫ్రేమ్ అయి ఉంది.
హ్మ్.
దానికి తగ్గ వాతావరణం నాకేం లేదు అసలు. ఆ అడ్డంకులే కావు. నా పక్కన ఎవడన్నా ఒక్కటే నా కండిషన్, నాకు 2 ఫీట్ల అవతల ఏం జరిగినా నాకు సంబంధం లేదు ఇంకా.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు నా 2 ఫీట్ల అవతల ఒక ఇద్దరు గొడవ పడి నెత్తులు పలుగొట్టుకుంటుంది, హాయిగా బుక్ చదువుకుంటే ఇక్కడ
హ్మ్. పట్టించుకోవు.
అస్సలు తీసుకుందాన్ని.
చూడవసలు.
ఇవి నేను యాక్చువల్గా అంటే ఎవరికి
అంటే ప్రాక్టికల్‌గా ఇవి వర్కౌట్ అయితాయా?
నేను ప్రాక్టీస్ చేసినవన్నీ. నేను మా ఇంటి దగ్గర బోర్ వేస్తుంటే 3 days ఆ బోర్ వేస్తున్న బోర్వెల్స్ పక్కన కూర్చొని వాళ్ళని అడిగి అక్కడే ఓ బుక్ చదివి అక్కడే నిద్రపోయిన గాఢంగా, నో డిస్టర్బెన్స్.
హ్మ్. దాని పక్కకి పోయినావు నిద్ర.
అసలు నేను ఎవరిని చూడను. మీరు గమనిస్తే కూడా నేను ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పోతా కానీ ఎవరిని ఫేసెస్ చూడను నేను.
హ్మ్.
Okay.
I'm here to live my life here. నా చుట్టూ ఎవరు ఉన్నారనుకో, వాళ్ళు ఉన్నారు, నాకు కొంచెం దూరంలో ఉన్నారు, నా భుజాల మీద ఎవరు లేరు,
హ్మ్.
నా మనసులో అసలే లేరు. దాని అర్థం మనసు ద్వేషిస్తున్నామని కాదు, హెల్దీ మైండ్ మనసులో ఏది ఉండకూడదు అంతే.
ఓకే.
ఎందుకంటే నువ్వు మనసులో ఆలోచించినంత మాత్రాన సందర్భం ఏం మారదు, లైఫ్ ఏం మారదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఆర్థిక సమస్యలో ఉన్నాడు, నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు అనుకో, అతనికి ఏం డబ్బులు రావు, <laughs> టైం వేస్ట్ చేసుకుంటున్నావు.
రావు.
దానికంటే బెటరు వాడి సమస్య వాడికి అట్లే ఉండని, అట్లీస్ట్ నువ్వన్నా ప్రశాంతంగా ఉండు. అనవసరంగా ఆలోచించి ధమాకెందుకు ఖరాబ్ చేసుకుంటావు. ఇప్పుడు కుటుంబ సమస్యలు ఉన్నాయి, ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల ఏ ఉపయోగం లేదు. It's better not to think rather than thinking unnecessary. లేదా యాక్ట్ అపాన్, do something.
హ్మ్. అదే do something అంటే ఆలోచించాలి గదా!
ఏదో ఒకటి చెయ్యి ఆలోచించకుండా.
ఆ! అదే చేయడానికి ఆలోచించాలి గదా బావ.
అంటే ఆలోచించే మనసులో పెట్టుకోవడం, చింతించడం కరెక్ట్ కాదు.
హ్మ్.
మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం, ఈ మాటల వెనుక ఆలోచన ఖచ్చితంగా ఉంది, కానీ ఆలోచనలో డిస్ట్రాక్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటే అర్థం చేసుకోవాల్సింది. అందరూ ఆలోచిస్తారు, ఆలోచించకుండా జీవించే ప్రాణి లేదు భూమి మీద, as far as human beings are concern.
హ్మ్. Okay.
కానీ ఈ మనుషులు రెండు భాగాలుగా విభజించబడ్డారనమాట. ఒక పని చేస్తున్నప్పుడు ఆ పనితో పాటు వేరే వేరే ఆలోచనలు వచ్చేవాళ్ళు కొందరు ఉంటారు, 90%.
హ్మ్.
అంటే వాడు వంట చేస్తుంటే సినిమా గురించి ఆలోచిస్తాడు, సినిమా చూస్తుంటే ఇంట్లో పెండ్లాం గురించి ఆలోచిస్తాడు, పెండ్లాం పక్కన ఉన్నప్పుడు ప్యాకెట్ గురించి ఆలోచిస్తాడు.
ఆ! ఓకే.
అంటే ఎప్పుడు డిస్ట్రాక్షన్ ఉంటుంది. ఏ పని చేస్తున్నప్పుడు ఆలోచనలు రావడం వెరీ హెల్దీ అనమాట. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ఎన్ని ఆలోచనలు వచ్చినా పర్వాలేదు, కానీ అవి మన డిస్కషన్కి దోహదం చేసేదే అయి ఉండాలి తప్ప మన డిస్కషన్ నుంచి బయటికి వెళ్ళి తీసుకెళ్ళేది అయి ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు యాజ్ ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే వ్యక్తిగా ఇది చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్.
నువ్వు చదువు చదవకపో, డిస్ట్రాక్షన్ ఉండకూడదు నీకు.
ఉండకూడదు.
ద కీలకం అక్కడ ఉంది.
ఓకే. హ్మ్.
డిస్ట్రాక్షన్ లేని మైండే ఒక విషయాన్ని సరిగ్గా గ్రాస్ప్ చేస్తుంది. డిస్ట్రాక్షన్ ఉన్నప్పుడు నువ్వు 100% గ్రాస్ప్ చేయలేవు, ఎందుకంటే నీ మైండ్ ఫోకస్డ్గా లేదు.
ఓకే. డిస్ట్రాక్ట్ అవ్వడం వల్ల ఫోకస్ మిస్ అయితుంది. మీరు చెప్పేది అదే గదా!
సీరియస్కి సిన్సియర్కి ఉన్న చిన్న తేడా ఎట్లా చెప్పొచ్చు అంటే, ఒకరికి సైట్ ఉందనుకో, అద్దాలు లేకుండా చూస్తే సీరియస్గా చూస్తారు.
హ్మ్. హ్మ్.
అద్దాలు అవసరం లేకుండా నీ కంటి చూపుతో చూస్తే సిన్సియర్గా చూసినట్టు. అంటే అక్కడ పెద్ద స్పెషల్ ఫోకస్ ఏమి లేదు.
ఓకే. ఏం లేదు.
When you watch a movie, నువ్వు ఊరికే అట్లా చూస్తావు, ఇట్లా ఏం చూడవు.
హుహు.
అక్కడ సిన్సియారిటీ ఉంది, సీరియస్నెస్ లేదు.
అక్కడ డిస్ట్రాక్షన్ కూడా లేదు చూడు. అంటే కాకుండా నువ్వు ఏదైనా సినిమా చూస్తున్నావు, ఇంట్లో అందరు పిల్లలు కేక అల్లరి చేస్తున్నారు అనుకో, అప్పుడు నీకు కోపం వస్తుంది, నేను సినిమా చూస్తుంటే అందరు డిస్టర్బ్ చేస్తారు.
అవును. ఎందుకు సీరియస్‌గా చూస్తున్నావని.
కానీ నేను ఇప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, నేను సినిమా చూస్తున్నా, నాకు 2 ఫీట్లు అవతల నువ్వేమైనా చేసుకో,
ఓకే. హుహు. నీకు సంబంధం ఉండదు.
అసలు నాకు సంబంధం ఉండదు. నేను సినిమానే లాగుతాను, నా మనసు సినిమానే తీసుకుంటాను. అంటే వేరే వాళ్ళ మీద నా మనసు వెళ్ళట్లేదు అసలు.
ఓకే. ఇప్పుడు ఓకే. ఇప్పుడు ఇంత క్లారిటీగా చెప్పిండ్రు కదా! మీరు ఇట్లా రావడానికి ఏమైనా బెస్ట్ ఎగ్జాంపుల్ ఉందా మీ లైఫ్‌లో?
లక్ష్యం పడిపోతే ఇట్లయింది.
అంటే?
లైఫ్లో యాంబిషన్ ఉంటే సీరియస్నెస్ వచ్చేస్తుంది.
హ్మ్.
నాకే లక్ష్యం లేదు.
కానీ అందరికి వర్కౌట్ కాదు కదా!
అందరి గురించి నాకు తెలియదు, నువ్వు అడిగింది ఎవరిని?
ఓకే. ఓకే.
నన్ను కదా. అందుకని నా జవాబు చెప్తున్నా నీకు.
నీ మాటలేని ఇన్‌స్పైర్ అయితాం కదా!
వేరే వాళ్ళ సంగతి ఇన్స్పైర్ అవ్వకూడదు, సంకనాకపోతారు.
అట్లా.
ఎవడవ్వకూడదు. నాలాగా బతకడం అంత ఆషమాషి కాదు.
ఓకే. కానీ ఇవన్నీ ఫ్రీ అయిపోవడానికే కదా! Mind free.
వాడికి ఇష్టం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఆనందంగా ఉండటం ఇష్టం లేదు కాబట్టి ఉద్యోగం కోసం వెతుకుతున్నాడు. ఉద్యోగం అవసరం.
బతకడానికి.
బేసికల్గా ఉద్యోగం మీద ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు, డబ్బు మీద అవసరం ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నేను ఐఏఎస్ చేస్తారు, నాకు గవర్నమెంట్ ఉంది, నేను ఐఏఎస్ చేస్తా రేపే, కానీ శాలరీ 50 years చేస్తావా?
చెయ్య
That's the point. నిజంగా ఐఏఎస్ ఇష్టం ఉంది, నీ ఫిలాంథ్రఫీ ఇష్టం ఉంది, మానవ సేవ ఇష్టం ఉంది, శాలరీ ఇచ్చినా చేస్తే చేయ. అప్పుడు నేనైతే ఏం చెప్తా తెలుసా, నాకు ఇది ఇష్టం ఉంది, నువ్వు శాలరీతో సంబంధం లేదు, వచ్చిపోవడానికి కొన్ని పైసలు ఒక కారు చూసుకుంటే ఇంకా.
హ్మ్. చేస్తారు.
అంటే నిజంగా ఆసక్తి ఉంటే ఇట్లా ఉంటుంది డైలాగు.
హ్మ్.
అంటే కాకుండా 90% ఆఫ్ హ్యూమానిటీకి జాబ్ మీద ఏమి ఇంట్రెస్ట్ ఉండదు. వాడికి జాబ్ ద్వారా వచ్చే గుర్తింపు, దాని ద్వారా వచ్చే డబ్బు, ఈ రెండింటి మీద ఆసక్తి ఉంటుంది.
హ్మ్. ట్రూ.
అవి డైరెక్ట్గా రావు కాబట్టి ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకొని అట్లా, అంటే ఏదో ఉంటేనే సమాజం రెస్పెక్ట్ ఇస్తుంది అని. నేను రెస్పెక్ట్ కోరుకోవడమే లేదు, నాకొద్దు రెస్పెక్ట్. నేను ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటా, పాత బట్టలు వేసుకుని తిరుగుతా, మాస్టర్ బట్టలు వేసుకుని తిరుగుతా, స్నానం చేయను. Because I'm not seeking respect. నాకు ఇట్లా హాయిగా ఉంది అనిపిస్తే హాయిగా ఉంది అంతే. నేను పళ్ళు కూడా దోముకోకుండా పెద్ద పెద్ద వేదికల మీద పర్ఫామ్ చేసి వస్తా, నాకు అట్లా హాయిగా ఉంది,
నీకు ప్రాబ్లమ్ లేదు గదా!
నాకు లేదు.
అట్లా.
అంటే కాన్ఫ్లిక్టే లేదు మనసులో. ఇంకోటి, ఇట్లుంటేనే సమాజం అంగీకరిస్తున్నది కూడా అబద్ధం.
ఓకే.
ఇప్పుడు వేసుకునే ఇది ఉంది కదా, నేను లాస్ట్ ఈవెంట్ పొద్దునుంచి పెయింటింగ్ వేసి వేసి అట్లా కారు ఎక్కి ఈవెంట్ పర్ఫామ్ చేసి వచ్చేసిన అంతే.
హ్మ్.
అవే బట్టలు, ఎవ్వరు ఆపలేదన్ను. ఎప్పుడైతే నీ పట్ల నీకు సంశయం ఉండదు, నీ కదలికల్లో అసలు ఏ సంశయం ఉండదు, ఎవ్వరు నిన్ను ప్రశ్నించరు.
ఓకే.
నువ్వు ఎంత బాగా తయారైనా నీకు డౌట్ ఉందనుకో, అందరికీ నువ్వు ఒక క్వశ్చన్ మార్క్ లాగా అనిపిస్తావు అనమాట.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా I don't carry anybody inside. ఇది ఒక రహస్యం ఇది. ఎందుకంటే ఆలోచించడం వల్ల ఉపయోగం లేదని తెలిసిపోయింది నాకు. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న మా బ్రదర్ ఎక్కడో ఊర్లో ఉన్నాడు, ఇప్పుడు ఆలోచించి ఏం లాభం?
హ్మ్.
వాడికి ఏదైనా అవసరమైతే తీర్చడం ఇంపార్టెంట్ తప్ప ఆలోచించడం కాదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకు ఏదన్నా ఉపయోగపడాలి నేను తప్ప నాకు లిక్కి గురించి ఆలోచిస్తున్నాను, నాకు ఎప్పుడు గుర్తొస్తుంది, this is a disease.
Okay.
నీకు గుర్తొస్తే పో, కారేసుకొని పోయి ఒకసారి చూసిరా పో,
అయిపోయింది.
అయిపోయింది బాత్ కథ.
ఓకే.
బాత్రూమ్ వచ్చినట్టు ఉండాలి, వస్తే వెళ్ళిపోతాం అంతే,
ఆలోచించము.
ఆలోచించకూడదు. ఊరికే రేపు వస్తుందో రాదో బాత్రూమ్ అని ఆలోచిస్తే ఎందుకు కూర్చుంటాం?
నెక్స్ట్ నీ ఎగ్జామ్ టైమింగ్.
అట్లా ఆలోచిస్తే గ్రేటా? ఎవరైనా వస్తే మాట్లాడతామా, రేపు మంచిగా వెళ్ళాలనుకుంటున్నా బాత్రూమ్కి, ఆశీర్వదించండి, మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఎందుకు? వస్తే వస్తుంది, రాకపోతే రాదు. అప్పటికి అప్పుడు చూసుకుందాం కదా. సో ఇప్పుడు నేను చేసే అన్ని పనులు జీవితకాలం కొనసాగిస్తాను, ఎందుకంటే లక్ష్యం లేదు కాబట్టి. అంబిషన్ ఉందనుకో, దానికి ఒక డెడ్ లైన్ ఖచ్చితంగా ఉంటుంది, దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఎగ్జామ్ అనగానే డెడ్ లైన్ వచ్చేసింది, డెడ్ లైన్ రాగానే స్ట్రెస్ వచ్చేస్తుంది.
హ్మ్.
స్ట్రెస్ రాగానే ఏ పని సమగ్రంగా చేయబడదు.
హ్మ్.
ఆ ఒక్క పని కోసం అన్నీ వదిలేసుకోవాల్సి వస్తుంది. నిద్ర వదిలేసుకోవాల్సి వస్తుంది, ఒక్కోసారి ఫ్రెండ్షిప్ వదిలేసుకోవాలి, ఏమో వదిలేసుకోవాలి. అందుకని సో ఏం చెప్పుకుంటున్నాము? సో జీవితంలో లక్ష్యం లేకుండా జీవించడం అనేది వెరీ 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 రేర్. అందుకని నా మాట ఎవ్వడికి ఉపయోగపడదు. అంటే నా యూట్యూబ్ ఒకప్పుడు చిన్న డిస్క్లైమర్ వచ్చేది, నా అనుభవం ఎవరికి ఉపయోగపడదు, కానీ ఆనందంగా ఉండాలనుకుంటే నా అనుభవం ఉపయోగపడదు.
ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు అందుకంటే ఆనందానికి డబ్బుకే సంబంధం లేదు.
హ్మ్.
డబ్బుకు ఆనందానికి సంబంధం ఉంటే అంబానీ చాలా హ్యాపీగా ఉన్నట్లు లెక్క, ఎందుకంటే ఆయన దగ్గర ఎక్కువ ఉంది, అంతే కదా.
అవును.
సో డబ్బుకి ఆనందానికి ప్రశాంతతకి హాయికి ఏ సంబంధం లేదు, డబ్బుకి ఆకలికి ఏ సంబంధం ఉండదు, డబ్బుకి గాఢ నిద్రకి ఏ సంబంధం ఉండదు. So life functions in a different way, world functions in a different way. So ప్రపంచానికి సంబంధించిన నియమాలు వేరు, ప్రకృతి నియమాలు అందరికి ఒకటే.
హ్మ్.
సో ప్రకృతి పరంగా నీవు నేను ఒకటి, నేను అంబానీ ఒకటి, నేను జీయర్ స్వామి ఒకటి, నేను రమణ మహర్షి ఒకటి, నేను కుక్క ఒకటి. There is no difference.
హ్మ్.
వాటికి ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, వాటికి నిద్ర ఉంది, నాకు నిద్ర ఉంది. అది హాయిగా పడుకుంటుందో మూల చూసుకుని నేను హాయిగా పడుకుంటాను, సేమ్.
ప్రకృతిలో వేటికి బంధాలు లేవు, మనిషికి ఉన్నాయి, అందుకే సఫర్ అవుతున్నాడు. ప్రకృతిలో వేటికి లక్ష్యాలు లేవు, మనిషికి ఉన్నాయి, సఫర్ అవుతున్నాడు. లక్ష్యాలు పెట్టుకోవద్దంటే పెట్టుకో, కానీ దాని కింద అండర్లైనింగ్ ఒక లైన్ రాసుకోవాలి నీవైనా. ఒకవేళ నువ్వు అనుకున్నది నెరవేరకపోయినా జీవితం ఉంది అని మర్చిపోద్దు ఎప్పుడు. అదొక్కటి రానందుకు నెక్స్ట్ భావి జీవితం అంతా నిరాశలో గడపడానికి వీల్లేదు.
అన్నయ్య పెద్ద నువ్వు డిక్కీకి చిన్న అక్కకి చెప్పినావు, నువ్వు ఫోన్ చేసినాక 5 నిమిషాలకే మేము వచ్చినాం.
అదొక్కటే ఎండ్ లైన్ కాదు, ఇంకో విధంగా జీవించవచ్చు.
నీ ఫోన్ చూసుకోవాలి వచ్చినాక పాపతో మాట్లాడుకోవాలి.
కానీ మనిషి ఏం చేస్తాడు, ఇది ఇంపార్టెంట్ అని దానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి సీరియస్నెస్లోకి ఎంటర్ అయ్యి అన్ని త్యాగం చేసి దాని మీద ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి
హ్మ్.
చివరికి అది రాకపోతే మెల్లగా నిరాశ, డిప్రెషన్, బ్లేమ్ ఇదంతా స్టార్ట్ అయింది.
కరెక్ట్.
ఎందుకంటే నా పర్సనల్ రిక్వెస్ట్, ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇంకొక థాట్ని ఫీడ్ చేసుకోవాలి మైండ్లో ఆల్వేస్. వీలైతే గోడ మీద రాసుకోవాలి, ఇప్పుడు నేను ఐఏఎస్ రావడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాను, ఒకవేళ రాకపోయినా జీవితం జీవించే ఇంకొన్ని మార్గాలు అన్వేషిస్తాను. ఐఏఎస్ అనేది లాస్ట్ చివరి మజిలీ కాదు.
హ్మ్.
Then నువ్వు పరిపూర్ణంగా ట్రై చేయొచ్చు, పరిపూర్ణంగా. ఒకవేళ వర్కౌట్ కాలేదు, బిగిన్ అగైన్, ఇంకో విధంగా వేరే దిక్కు పచ్చళ్ళమ్ము. ఎందుకంటే నీ లక్ష్యము ఐఏఎస్ కాదు, డబ్బు. ఎందుకంటే డబ్బు ఎక్కడి నుంచైనా వస్తుంది. ఐఏఎస్ అయితే ఐఏఎస్ ఏం చేస్తున్నాడు, ఫిలాంథ్రఫీ చేస్తున్నాడు, అది ఇక్కడ కూడా చేయొచ్చు.
హ్మ్.
అంటే ఎట్లా చూసుకున్నా ఆ డిసిగ్నేషన్తో పనిలే. సరిగ్గా చూస్తే డిసిగ్నేషన్ అడ్డంకి యాక్చువల్గా. నేను చేయనియరు. ఇప్పుడు ఎవరెవరైతే ఐఏఎస్లు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నవ్వుతూ నాకు చెప్పిన చేయనియరు పని, చేయనియరు.
నిజంగా.
ఎందుకంటే వాడు ప్రభుత్వ ఆధీనంలో ఉంటాడు. మనకి ఉంటాయి కదా 4 పిల్లర్స్, అంటే డెమోక్రసీ, మన బ్యూరోక్రసీ, లేకపోతే లెజిస్లేచర్, జ్యుడిషియరీ, ఆ తర్వాత మీడియా.
హ్మ్.
ఈ 4 వ్యవస్థలు ఎక్కడ నీకు పూర్తి ఫ్రీడమ్ ఉండదు. ఇది హైరార్కీ.
ఓకే.
నీ కింద చాలామంది ఉంటారు, బట్ నీ పైన కొందరు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు నీ ఎంప్లాయ్ ఎవడన్నా ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అంటే నేను చెప్పేదాకుండా ఎగిసిపడకంటావు. నువ్వు ఏదైనా చేద్దామంటే పైన ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటాడు, సబర్ కరో సబర్ కరో will let you know.
ఆపేస్తారు. ఓకే.
డిప్లొమాటిక్గా మాట్లాడుకుంటారు. ఇనిషియల్గా ఒక ఆవేశం ఉంటుంది, రాను రాను సిస్టమ్ నిన్ను అడాప్ట్ చేసుకుంటుంది, నువ్వు సిస్టమ్ని అడాప్ట్ చేసుకుంటావు. మెల్లగా ఒక మామూలు సాదా సీదా ఉద్యోగంగా మారుతుంది. You go home, you go to office, you come, meetings, అట్లా ఇట్లా సీరియస్నెస్ పోతుంది. అంటే ఏదో జరుగుతుంది నా వల్ల అని కాకుండా నా ఒక్కడి వల్ల ఏం జరగదు, ఇది సమిష్టిగా ఏదో జరుగుతుంది అని తెలుసుకుంటాను.
అందుకని ఈ ప్రపంచంలో కాంపిటేటివ్ స్పిరిట్, సాధించడము, లక్ష్యము చాలా గొప్ప గొప్ప పదాలుగా అనిపిస్తాయి. కానీ లైఫ్ యొక్క కోర్లో వీటికి ఏ వాల్యూ లేదు. ఎవరెవరు సాధించిండ్రో అది సాధించిన 3-4 ఏళ్ల తర్వాత ఏ మజా ఉండదు. భయంకరమైన రొటీన్లో పడిపోతారు అంతే, వెరీ బోరింగ్. జీవితం ఎప్పుడు బాగుంటుంది? మూమెంట్ టు మూమెంట్ జీవిస్తే బాగుంటుంది. పైన అథారిటీ లేని జీవితం అందరికీ రావాలని నేను కోరుతాను. నీ మీద ఎవరు బాస్ ఉండకూడదు, నీ కింద ఎవడు ఎంప్లాయ్ ఉండొద్దు. ఒకవేళ ఎవరన్నా పని చేస్తే స్నేహంలో పని చేయాలి. ఇప్పుడు నేను చేస్తున్నది అదే.
హ్మ్.
ఇప్పుడు నా బిడ్డ నా ఎంప్లాయ్మెంట్ కాదు, నాకు పని అప్ప చెప్పి ఎంప్లాయ్ అయితే అట్లెట్లుంటుంది, టైం ప్రకారం చేయనిస్తా, సీరియస్గా ఉంటుంది వ్యవహారం.
ఓకే.
సో ఎంప్లాయ్మెంట్ కాదు. అట్లా బాలు ఉన్నాడు, టైసన్ ఉన్నాడు, they are just enjoying their work. నేను ఎవరిని మానిటర్ చేయను, నన్ను ఎవరు మానిటర్ చేసేవాళ్ళు లేరు. నేను బుక్ ఇప్పుడు రాస్తా, లేదా అర్ధరాత్రి రాస్తా, బాత్రూమ్ రాస్తా, రోడ్డు మీద రాస్తా, నా ఇష్టం. అదే జాబ్ అనుకో, ఓన్లీ ఆఫీస్లోనే చేయాలి, బౌండరీ వచ్చేస్తుంది.
అవును.
మనం క్రియేట్ చేసుకున్న కుకున్లో మనమే బందీ అయిపోతాం. ఇది చూడ్డానికి ప్రాపంచికంగా నెగిటివ్ ఫిలాసఫీ నాది, కానీ లాస్ట్కి అందరూ కోరుకునేది ఇదే, ఇక్కడికి రావాలి.
మీది. హ్మ్. హ్మ్.
ఎవడైనా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాడు. ఉండాలంటే లక్ష్యం ఉండకూడదు, బాస్ ఉండకూడదు, హైరార్కీలో ఉండకూడదు, ఇవన్నీ రూల్స్. అందుకే ఇప్పుడు జయప్రకాష్ నారాయణ అయినా ఉద్యోగం రాజీనామా చేసిండు. చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, Annamalai, they resign their job after becoming IAS and IPS. Why? Freedom ఉండదు. నువ్వు చేయాలనుకున్న వాడిని చేయనియరు. ఉత్త ఉద్యోగం చేయాలనుకున్న వాడికి ఏదైనా ఒకటి ఇంకా.
ఓకే.
అందుకని సిన్సియారిటీ, సీరియస్నెస్ రెండు ఒకేలా కనిపిస్తాయి. సీరియస్గా పెయింటింగ్ చేస్తాడు ఒకడు, సిన్సియర్గా పెయింటింగ్ చేస్తాడు. కానీ ఆ ఇద్దరి యొక్క మానసిక స్థితిలో గొప్ప చేంజ్ ఉంటుంది. సీరియస్ పర్సన్ డేంజరస్ పర్సన్. వాడు అనుకున్నది అయితే వాడు నవ్వుతాడు, లేకపోతే అందరినీ ఏడిపిస్తాడు వాడు.
హ్మ్.
Sincere person he always understands.
Okay.
అతని ఎనర్జీని సరైన దిశగా వాడతాడు అంతవరకు. సిన్సియారిటీ అనేది చాలా సాఫ్ట్ అండ్ మెల్లో ఉంటుంది, సీరియస్నెస్ అనేది హార్ష్గా, గంభీరంగా అట్లా ఉంటుంది అనమాట. అందుకని ఇది వ్యక్తి వ్యక్తి నిర్ణయించుకోవాలి, మనం ఏం కావాలనుకుంటున్నాం, మనకి సమాజం ఏం చెప్పింది,
అట్లుండదు. అందరికి ఒకేలాగా ఉండదు.
మనకి ఏం కావాలి అసలు లైఫ్లో ఏం కావాలని చూస్తే దాని జవాబు ఉంది ఖచ్చితంగా.
హ్మ్. ఓకే.
అక్కర్లేదు అవంతా అయిపోయింది.
సో ఇప్పుడు నువ్వు సీరియస్గా ప్రిపేర్ అవుతున్నావు, సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నావు?
సిన్సియర్. ట్రూ.
సో ఇప్పుడు నేను నీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఒకవేళ నువ్వు అనుకున్నది మేనిఫెస్ట్ కాకపోయినా కొంచెం కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఇది ఇంపార్టెంట్. ఐఏఎస్ రావడం కాదు, ఐఏఎస్ రాకపోయినా డిసప్పాయింట్ అవ్వను అన్నది ఇంపార్టెంట్. ఐఏఎస్ రాకపోతే నాకు లైఫ్ మీద ఇంట్రెస్ట్ పోయింది అని అనకూడదు. జీవితం ఐఏఎస్కి అతీతం. లైఫ్ ఎప్పుడూ ఉంటుంది. ఐఏఎస్ మధ్యలో వచ్చి మధ్యలో పోయేది, అది మొటిమ లాంటిది. చెంప ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది. అట్లా అట్లా అర్థమైంది కదా.
అర్థమైంది.
నేనైతే ఇప్పుడు నేను ఏదైనా పని చేస్తాను అనుకో, ఇదే నా ఫండమెంటల్. ఇప్పుడు నేను ఎన్ని చేస్తున్నా, ఒకవేళ అనుకున్నట్టు జరగకపోయినా నేను మళ్ళీ ప్రయత్నిస్తా, లేదా ఇంకేదైనా పని చేస్తా, ఎలాగైనా బతకొచ్చు. అన్ని పనులు మంచివే. డబ్బుకి గౌరవానికి ఏ సంబంధం లేదు. జీవితంలో సక్సెస్ అనేది గుర్తించేవాడిని బట్టే ఉంది తప్ప సక్సెస్ అంటూ ఏమీ లేదు. గుర్తించేవాడు లేకపోతే సక్సెస్ ఎక్కడిది? గుర్తించేవాడు లేకపోతే సెలబ్రిటీ ఎక్కడ? అందుకని ఈ చిన్న చిన్న విషయాన్ని అర్థం చేసుకొని ఇంకేం చేస్తామో చేద్దాం. Prepare IAS. నీకు లైఫ్ అర్థమైంది ఇప్పుడు. ఐఏఎస్ సబ్జెక్ట్ అర్థం కాకపోవచ్చు, but you understood the essence of life. అదేంటి? అన్ని పనులు సమానం, అన్ని పనులు గౌరవమైనవే. డబ్బు ఎక్కువ తక్కువ వచ్చినా ఆనందానికి సంబంధం లేదు. డబ్బు ఎక్కువ తక్కువ వచ్చినా గౌరవం డబ్బు వల్ల రాకూడదు. ఎవరన్నా నీ డబ్బు చూసి గౌరవం ఇస్తే అది నిజమైన గౌరవం కాదు. నిన్ను చూసి గౌరవించేవాడు కావాలి. రియల్ ఫ్రెండ్స్ చాలా రేర్, రియల్ పీపుల్ చాలా రేర్. మిగతా వాళ్ళంతా సూపర్ఫిషియాలిటీస్ని చూసి రెస్పెక్ట్ ఇస్తారు. నీ కారు చూసి రెస్పెక్ట్ ఇచ్చేవాడు ఉంటాడు, నీ అందాన్ని చూసి రెస్పెక్ట్ ఇచ్చేవాడు ఉంటాడు. అంతా అవుటర్ లేయర్. తాత్కాలిక అవసరాల కోసం వాడుక దొబ్బుతారు. నమస్తే అంటున్నారంటే నీతో ఏదో పని ఉందని. నువ్వు రోడ్డు మీద ఒక బెగ్గర్లాగా అనిపించినా నీకు రెస్పెక్ట్ ఇచ్చేవాడు ఎవడో ఉంటాడు. He's the only person he saw you really. మిగతా వాళ్ళంతా నిన్ను ఒక అసెట్గా వాడుకోవడానికి వస్తారంతే. ఒక అబ్బాయి లైఫ్లోకి వచ్చిన ఆడ నీతో ఆడికి ఏం పనిలే. ఆ నీ మీద ఒకటి ఉంటుంది చూసినావా, ఒక హోదా, ఒక పదవి, డబ్బు, అందం, పెదాలు, ముక్కు, వీటి కోసం వస్తున్నారు, నీ కోసం ఎవరు రావట్లేదు. ఈ పైన ఉన్నవన్నీ ఎప్పుడన్నా పోతాయి, నువ్వు ఎప్పుడు ఉంటావు. అత్యంత అరుదుగా నిన్ను చూసేవాడు వస్తాడు, కానీ వాడిని మనం అపార్థం చేసుకుంటాం. అంటే వాడు నీ డబ్బుకు వాల్యూ ఇయ్యలే, నీ సంపదకు వాల్యూ ఇయ్యలే, నీ అందాన్ని పట్టించుకోలేదు అనుకో, వీడే మనిషి అనుకుంటాం. కానీ వీడే వాడే రియల్ పర్సన్.
ఓకే.
అట్లా. సో చాలామంది లైఫ్లో ఒక అబ్బాయిని ఎంచుకోవడంలో ఇక్కడే విఫలమవుతారు. రియల్ పర్సన్ బాడీని పట్టించుకో, బాడీ కూడా బాగుంటే ఫైన్, కానీ రియల్గా బాగుండాల్సింది ఇన్నర్. ఆ ఇన్నర్ చూసి జర్నీ చేసినాం అనుకో, సంబంధాలు దెబ్బతిని. ఇప్పుడు నేనున్న 2009 నాకు ఎవరితో గొడవలు కాలేదు.
నిజంగా ఒక్కరితో?
మళ్ళీ నేను అన్ని జోకులు వేస్తా, అన్ని ఎవ్రీథింగ్ I do. ఎందుకు డిస్ప్యూట్ రాదు? ఒక మనిషి యొక్క సూపర్ఫిషియల్ రియాలిటీస్ మీద నాకు దృష్టి లేదు, అది పోతుంది.
ఓకే.
ఎంతసేపు చర్మం ఉందా చెప్పు, అది కాదు important.
అవును.
Who is Likhitha is important rather than what Likhitha has. ఇప్పుడు ఐఏఎస్ అన్నది లిఖిత కాదు, లిఖిత దగ్గర వచ్చేది, దగ్గరకు రాబోయేది. సక్సెస్ అనేది లిఖితది కాదు, లిఖిత పైన అంటుకున్నది ఏదో. అందము, ముక్కు, ఇది లిఖితది కాదు, లిఖిత పైన అంటుకున్నది. Real Likhitha is somewhere hidden inside. So సిన్సియర్గా లైఫ్ని ఎంక్వైరీ చేస్తే ఈ విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఓహో, ఏది ఇంపార్టెంట్ అంటే ఆనందం ఇంపార్టెంట్, ప్రశాంతత ఇంపార్టెంట్, ఏకాంతం ఇంపార్టెంట్, ఏది బాధించని ఒక మానసిక స్థితి ఇంపార్టెంట్, ఏది ఉంటే అది అనుభవించే స్థితి ఇంపార్టెంట్, ఇవన్నీ ఇంపార్టెంట్. కానీ సమాజంలో డబ్బు ఇంపార్టెంట్, హోదా ఇంపార్టెంట్.
మనీ.
అది ఓన్లీ ఒక ఎక్స్టెంట్ వరకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక చిన్న విషయం తెలుసా, ఒక ఐఏఎస్ ఆఫీసరు ఆయన మరుక్షణం ఇంట్లో వాళ్ళందరూ అప్రిషియేట్ చేస్తారు. ఆఫ్టర్ 1 month ఎవరు కేర్ కూడా చేయరు.
అంతే.
పెళ్ళైన రోజు అందరూ వచ్చి అప్రిషియేట్ చేస్తారు, 1 month తర్వాత ఎవరు పట్టించుకోరు. అంటే అది సూపర్ఫిషియల్, అది పై పై విషయం. అది రియల్గా ఎవడైతే ఒక విషయాన్ని చూస్తాడో, ఒక మనిషిని చూస్తాడో, వాడు ఎప్పుడూ కల్పనల్లో లేకపోతే అబద్ధంలో వాడు డీల్ చేయడు విషయాన్ని. He is always stable. బాగుంటుంది ఫ్రెండ్షిప్. కానీ అట్లాంటి ఫ్రెండ్స్ జీవితంలో ఒక ఇద్దరు ముగ్గురు దొరికినా వెరీ ఫార్చునేట్. మిగతా వాళ్ళంతా అవసరాల కోసం వచ్చేవాళ్ళే, తెలుస్తుంది నీకు రాను రాను. ఇప్పుడు నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు. ఇప్పుడు నాకున్న పరిచయాలకి ఇట్లుండాలి నాకు ఫ్రెండ్స్. నేను మనిషి కోసం వెతుకుతున్నా, రేరు లేరు. ఇట్లా చూసినప్పుడు ఇంక నీ సబ్జెక్టు, హోదా, డబ్బు గిబ్బు ఉండదు. ఇప్పుడు కిషన్ జీ ఫ్రెండ్ అనుకో, సో డబ్బుతో సంబంధం లేదు, పాలు పోస్తాడు అంతే.
అట్లా బాలుగాడు కూడా ఉన్నాడు. చూసే వాళ్ళకి ఎవరేం చూస్తారో నాకు తెలియదు, అంత పైపే చూస్తున్నారు కదా. వాడి కోర్లో ఒక స్వచ్ఛత ఉంది, ఒక చిన్న కిడ్ ఉన్నాడు, ఒక ఆనెస్టీ ఉంటుంది. పై పైన చిన్న చిన్న తప్పులు గిప్పులు ఎవరైనా చేయొచ్చు, మనం అది పట్టించుకోవద్దు. కోర్ ఎట్లుంది? ఇది ఎలా ఉందంటే, ఒక డైమండ్ దొరికినప్పుడు పై పైన ఏం మెరవదు అది, కానీ అది అంతర్గతంగా డైమండ్ అని గుర్తించి వాడు తెచ్చుకుంటాడు. పాలిష్ చేసుకోవచ్చు పైన, కానీ అదే బేగం బజార్కి పోతే పైన మెరిసే ఉంటాయి, అవి డైమండ్లు ఏం కావు.
కావు.
కానీ ఆ మెరుపుకు లోబడి మనం తెచ్చుకుంటాం. అంటే చాలామంది మంచిగా నవ్వితే మాట్లాడితే వీడు మంచి ఫ్రెండ్ అనుకుంటాం. నువ్వు కానీ నీ డ్రెస్ని అప్రిషియేట్ చేయగానే మంచి ఫ్రెండ్ అనుకుంటాం. ఎవడైతే నీ ఈగోని సాటిస్ఫై చేస్తాడో వాడు ఫ్రెండ్ అనుకుంటాం. ఎవడైతే నీ హోదాకు రెస్పెక్ట్ ఇస్తాడో వాడు ఫ్రెండ్ అనుకుంటాం. వాళ్ళంతా ఫ్రెండ్స్ గారు, వాళ్ళంతా అవసరాల కోసం వచ్చారు. ఒక షాప్కి ఎట్లయితే గిరాకీ వస్తుందో, సో అందుకని ఒక షాప్ లాగా ఉన్నావు అనుకో, షాప్లో ఉన్న వస్తువుల కోసం వస్తారు, యజమాని కోసం ఎవడు రాడు.
కరెక్టే.
నేను యజమానిని చూస్తున్న వస్తువులు కాదు. అదే కథ రేసారస వయసు.